నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రాజస్థాన్లోని కొంతమంది డాక్టర్లు నకిలీ kidneyలు ఏర్పాటు చేస్తామని kidneyలు ఏర్పాటు చేస్తామని ఆశపెట్టి డబ్బులు తీసుకున్నందుకు చాలా సీరియస్గా అయ్యి సదరు డాక్టర్ల పైన క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. అయితే ఈ డాక్టర్ ఊరుకోకుండా రాజస్థాన్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేశాడు. నేను అమాయకుణ్ణి, ఏ తప్పు చేయలేదు, నా మీద ఇటువంటి కేసులు పెట్టారు, section four nineteen C I P C, four twenty I P C, four seventeen forged డాక్యుమెంట్లతో నేనేదో చేశాను అని చెప్పేసి ఇట్లా కుట్ర సెక్షన్ వన్ ట్వంటీ బి కింద కూడా వేశారు. నేను చాలా అమాయకుణ్ణి, చాలా నిర్దోషిని, కాబట్టి నా మీద ఈ క్రిమినల్ కేసు ఎవరైతే పోలీసు వాళ్ళు ఫైల్ చేశారో అది క్వాష్ చేయండి అని చెప్పేసి రాజస్థాన్ హైకోర్టులో ఇట్లా క్వాష్ పిటిషన్ ఫైల్ చేస్తే ఈ రాజస్థాన్ హైకోర్టు సింగిల్ జడ్జి ఇరుపక్షాల వాదనలు విని, మీరు అమాయకత్వం మీ కేసులో తేల్చుకోండి, ట్రయల్ అవనియండి, విట్నెస్లు చేయనియండి, ఈ ఇప్పుడు ప్రీమెచ్యూర్ టాక్ ఇది మొత్తం పూర్తిగా ఇట్లా విచారణ కోర్టులో జరిపాక మీ నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసుకోండి అని డిస్మిస్ చేయడం జరిగింది. నిజంగానే ఒకవేళ డాక్టర్లు తప్పు చేయకపోతే, డాక్టర్లు మోసం చేయకపోతే, వాళ్ళు కేసిన ఈ పనులు మంచిగా ఉంటే ట్రయల్లో అంటే నీ విచారణలోనే పార్టిసిపేట్ చేసి విట్నెస్ని క్రాస్ ఎగ్జామ్ చేసి వాళ్ళ అమాయకత్వాన్ని నిరూపించుకోవాలి. కానీ ఇట్లా క్వాష్ పిటిషన్ ఫైల్ చేస్తే ఏంటిది అని చెప్పి హైకోర్టు జడ్జి గారు ఈ విధంగా కామెంట్ చేసి ఇట్లా క్వాష్ పిటిషన్ని డిస్మిస్ చేయడం జరిగింది. Thank you.